జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మీ అందరి కోసం భక్తి పాటలు ఆయనే రాసుకొని ఆయనే పాడతారు. ఆయనే మన ప్రసాద్ గారు. మీకు ఇప్పుడు కూడా సిద్ధమంగళ స్తోత్రంతో ఆయన అనుభవాలు చాలా పంచుకున్నాం మనం. ఆయన గొంతు కంచులాగా ఉందన్నమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. భక్తిలో ఆ భజన చేస్తూ ఉంటే నేను మీతో అంటూ ఉంటా, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని చెప్పి కమ్మగ గానము చేసి తిని కీర్తన సాయి, ఆ గానములో చెమ్మగిల్లే నాకనుదోయి అని మీకు ఎప్పుడు వినిపిస్తూ ఉంటా. నిజంగానే ఆయన పాడుతూ ఉంటే మన కళ్ళు చెమర్చుతాయండి. ఆ ప్రసాద్ గారు ఈరోజు బాబా గురించి మా వాళ్ళకి రెండు పాటలు నేర్పించండి ప్రసాద్ గారు, మీరే రాసుకుంటే సరిపోతుందా, మీరే వింటే సరిపోతుందని ఆయనతో మరీ పోట్లాడి ఈరోజు మీ అందరి కోసం, మీ యూట్యూబ్ పేజ్ అందరి కోసం ఆయన నేను అంటే పాపం ఆయన ఖాళీ ఉండదు, ఆయన ఫుల్ బిజీగా ఉంటారు. అయినా సరే మన కోసం ఆయన ఆ టయాన్ని పక్కన పెట్టేసి మన కోసం టైం స్పెండ్ చేసి వచ్చారు. ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీరు రాసిన పాటల్ని మన వాళ్ళందరి కోసం అందించండి. అది 10 మంది వాళ్ళు పాడుకొని చాలా అద్భుతంగా వాళ్ళు నేర్చుకుంటారని ఉద్దేశంతో అడిగాను. ఒకసారి మొట్టమొదట బాబా పాట పాడండి.
తప్పకుండా తప్పకుండా. బాబా మందిరంలో ఆయనకి అభిషేకం జరుగుతుంది. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం అంటూ వేదమంత్రం చదువుతున్నప్పుడు వేదమంత్రపు ఘోషలు హృదయాలు పొంగే వేళలో, వేదమంత్రపు ఘోషలు హృదయాలు పొంగే వేళలో, రావయ కరుణామయ స్వాగతం పలికేమయ చూపుము నీదయా, వేదమంత్రపు ఘోషలు హృదయాలు పొంగే వేళలో. మా మనసే నీకు మందిరం, నీ స్మరణే మాకు జీవనం. మా మనసే నీకు మందిరం, నీ స్మరణే మాకు జీవనం. మరుమల్లెల పువ్వుల దారులు పరిచాము నీకై ఈ దినం.
వేగమే అరుదెంచవా దీవెనే అందించవా, వేగమే అరుదెంచవా దీవెనే అందించవా, కులమతము మరచి పరహితము తలచి చేరాము అందరం భజన చేయగా, వేద మంత్రపు ఘోషలు హృదయాలు పొంగే వేళలో, రావయ కరుణామయ స్వాగతం పలికేమయ, చూపుము నీ దయా. ఓ చల్లని చూపుల సాయిరాం కలిగించుము దర్శన భాగ్యము, ఓ చల్లని చూపుల సాయిరాం కలిగించుము దర్శన భాగ్యము, నీ రూపమే జ్ఞాన దీపము మదిగాంచిన తొలగు అజ్ఞానము, నీ రూపమే జ్ఞాన దీపము మదిగాంచిన తొలగు అజ్ఞానము, పాపమే తొలగించవా మోక్షమే అందించవా, పాపమే తొలగించవా మోక్షమే అందించవా, భవబంధరహిత గణ ప్రేమ చరిత ఆనంద జ్యోతి వెలిగించరావయ, వేద మంత్రపు ఘోషలు హృదయాలు పొంగే వేళలు, రావయ కరుణామయ స్వాగతం పలికేమయ, చూపుము నీ దయా చూపుము నీ దయా. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ప్రసాద్ గారు, ఈ పాట మీరే రాశారా?
అవునండి, దాదాపుగా ఒక 24 సంవత్సరాలు అవుతుంది.
ఎంత అద్భుతం అండి. అవును, ఈ పాట రాసి 24 సంవత్సరాల క్రితం రాసిన పాట ఇప్పుడు ప్రజల్లోకి అందించమని ఆ సద్గురు సాయినాథుడే మీ ద్వారా అభ్యసింది కాబట్టి మీరందరూ కూడా ఈ పాట నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకొక పాట పాడతారండి?
తర్వాత ఇంకో పాట అండి. అయితే ఇది ఒక అంటే ఈ ట్యూను వేరే అయ్యప్ప మీద ఉండేది, దాన్ని నేను బాబా మీద మలుచుకున్నాను.
పర్లేదు.
సద్గురు సాయినాథ్ మహారాజ్కి.
జై.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా సాయి నామమే పలుకురా, సాయి బాబా నామం పలుకురా, పచ్చ పచ్చని చెట్టురా. ఓ చల్లని చూపుల సాయిరాం, వెన్నెల నవ్వుల సాయిరాం, సాయి బాబా తాను ఎల్ల వేళలా అల్లా మాలికని పలికెరా, జగమంతా తానే నిండెరా, చల్లని చూపుల సాయిరాం. ఓ జోలెను పట్టుకొని వీధుల తిరిగాడు, జోలెను పట్టుకొని వీధుల తిరిగాడు, భిక్షను పుచ్చుకొని ఆశీర్వదించాడు, భిక్షను పుచ్చుకొని ఆశీర్వదించాడు. అల్లా మాలికని అందరూ ఒక్కటని, అల్లా మాలికని అందరూ ఒక్కటని, ప్రేమగా మసలమని ప్రేమగా పలికాడు. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా సాయి నామమే పలుకురా, సాయి బాబా నామం పలుకురా, పచ్చ పచ్చని చెట్టురా. ఓ గోదారి తీరమున షిరిడి గ్రామమున, గోదారి తీరమున షిరిడి గ్రామమున, గోళీలు చేతబట్టి పిల్లలతో ఆడాడు, గోళీలు చేతబట్టి పిల్లలతో ఆడాడు. నీటితో దీపాలను మహిమతో వెలిగించి, నీటితో దీపాలను మహిమతో వెలిగించి, మసీదులోన ఉంచి ముసి ముసిగా నవ్వాడు. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా సాయి నామమే పలుకురా, సాయి బాబా నామము పలుకురా, పచ్చ పచ్చని చెట్టురా. ఓ చిలకమ్మ చిలకమ్మ సాయి పాట పాడవమ్మ, చిలకమ్మ చిలకమ్మ సాయి పాట పాడవమ్మ, ఓం సాయి శ్రీ సాయని సాయి నామము పలుకమ్మ, ఓం సాయి శ్రీ సాయని సాయి నామము పలుకమ్మ. సత్య ధర్మ మార్గములో సాయి బాట నడవాలి, సత్య ధర్మ మార్గములో సాయి బాట నడవాలి, సాధన చేయాలి సాయి సన్నిధి చేరాలి, సాధన చేయాలి సాయి సన్నిధి చేరాలి. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు పైన రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా సాయి నామమే పలుకురా, సాయి బాబా నామం పలుకురా, పచ్చ పచ్చని చెట్టురా. ఓ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
అద్భుతం కదండి. చూడండి, అయ్యప్ప స్వామి ట్యూన్ తీసుకొని ఆయనే స్వయంగా బాబా మీద ఆ పలుకుల్ని పాడడం నిజంగా చాలా అది ఇవన్నీ కూడా అదృష్టం ఉంటేనే, భగవంతుడి కృప ఉంటేనే మనం ఇలా పాడగలుగుతారు. చాలా అదృష్టం అండి ప్రసాద్ గారు. ఇంకొక పాట కూడా మన వాళ్ళ కోసం.
సాయిరామ్ అండి. అయితే వెంకటేశ్వర స్వామి మీద ఒక పాట ఉందండి.
చాలా పాటలు రాసుకో. ఓకేనండి,
అయితే ఇది ఒక ప్రైవేట్ సాంగ్ ఇది కూడా అండి. దీన్ని అనుకరించి ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ.
పర్వాలేదండి.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రమణ గోవింద గోవింద
ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి. కొండల రాయుడు నీవే కోనేటి రాయుడు నీవే, కొండల రాయుడు నీవే కోనేటి రాయుడు నీవే, మా అండా దండా నీవే నా గుండె నిండా నీవే, మా అండా దండా నీవే నా గుండె నిండా నీవే.
బాబా
ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. నీ నామస్మరణములోన ఏదో తెలియని మాయ ఉంది, నీ నామస్మరణములోన ఏదో తెలియని మాయ ఉంది, నా మనసును కట్టేస్తుంది నీ గుడికి లాగేస్తుంది, నా మనసును కట్టేస్తుంది నీ గుడికి లాగేస్తుంది. ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. గోవింద గోవింద అంటూ నీ కొండకు నే నడిచొచ్చా, గోవింద గోవింద అంటూ నీ కొండకు నే నడిచొచ్చా, ఆపద మొక్కుల స్వామి నా తల నీలాలను ఇచ్చా, ఆపద మొక్కుల స్వామి నా తల నీలాలను ఇచ్చా. ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ.
నీ దివ్య సుందర రూపం ఆ నుదుటన తెల్లని నామం, నీ దివ్య సుందర రూపం ఆ నుదుటన తెల్లని నామం, నీ కన్నుల చల్లని కాంతి నాకు కలిగిస్తున్నది శాంతి, నీ కన్నుల చల్లని కాంతి నాకు కలిగిస్తున్నది శాంతి. ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. తులసి మల్లె జాజి పూలమాలలు తీసుకువచ్చా, తులసి మల్లె జాజి పూలమాలలు తీసుకువచ్చా, నీ మెడలో వేస్తా స్వామి నే మురిసిపోతా స్వామి, నీ మెడలో వేస్తా స్వామి నే మురిసిపోతా స్వామి. ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, ఏడు కొండల స్వామి ఏడు లోకాలు ఏలే స్వామి, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ, గోవింద వెంకటరమణ చూపించు మాపై కరుణ. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద. నిజంగా అద్భుతం అండి. ఆ పలుకులు ఎలా అంటే నిజంగా భగవంతుని కృప లేకుంటే ఒక్క మాట కూడా మనం మాట్లాడలేం కదా. అలాంటి మీకు నిజంగా ఏ దేవుడు, ఒక్క దేవుడు అనుగ్రహం కాదండి, 33 కోట్ల దేవతలు మీకు అనుగ్రహిస్తేనే ఇలాంటివి రాశారండి. ఇంకొక మా ప్రసాద్ గారి దగ్గర గొప్ప విశేషం అనేది ఏదంటే, ఎవరైనా మీరు చూస్తే కూడా భగవంతుడి మీదే కాదండి, మనుషుల మీద కూడా రాయేస్తూ ఉంటారు. నాకు ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళ క్రితమే నాకు ఒక చాలా పెద్ద చాలా అద్భుతమైన ఒక మెమెంటో ఇచ్చారు. అది ఈసారి వీడియోలో మీకు ఆయన నోటితోనే వినిపిస్తాను. అలాగే నా మీద కూడా చాలా పాటలు రాశారు. నా మీద ఏంటండి పాటలు, నేనేమంటే కాదు కాదు అమ్మ అని నా మీద ఆయన పాటలు వాయిస్ మెసేజ్ పెట్టి ఆ పాటలు రాశారు. ఆయన దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారంట. కరెక్ట్గా దత్తాత్రేయుడు అంటే చాలామందికి ఆ దత్తుడి కంటే ముందు నేను గుర్తొస్తున్నట్టున్నాను, సిద్ధమంగళ గుర్తొస్తుంది. కాబట్టి ఆయన ఒక పాట రాశారు. ఆ పాట ఇప్పుడు ఆయన దగ్గర గుర్తుందో లేదో, చాలా సంవత్సరాల క్రితం రాశారు.
ఉందండి, ఉంది.
ఈసారి మళ్ళీ వినిపిస్తారు.
ఇప్పుడు ఒక పాట
ఇంకో పాట ఉంది. అయితే ఆయన దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటే అనుకున్నారంటే, మా నిర్మలమ్మ ఈరోజు ఏ ఊళ్ళో సత్సంగం ఉందో అని అనుకున్నారట. అయితే ఆ పాట మళ్ళీ మీకు ఆయన నోటితోనే వినిపిస్తాను ఒకసారి. ఇంకొక పాట కూడా రాశారు, అది ఆయన నోటితోనే మనం విందాం, ఏం రాశారు విందాం.
అది
ఆ పలుకులు ఆ స్వామి ఇచ్చారంట. అది పాడండి ప్రసాద్ గారు.
నిజానికి నిర్మలమ్మ గారు అందరినీ నమ్ముతారు, అందరినీ పిలుస్తారు, అందరినీ ఇంటికి వెళ్తారు, అందరిలో సాయి ఉన్నాడండి అంటారు.
అందరూ నమ్మేస్తారు.
నేను ఎన్నోసార్లు అంటే ఆవిడతో పరిచయం నాకు 25 సంవత్సరాల పైన అవుతుంది. అట్లాగే ఆవిడ చెప్తుంటే, ఏమండి ఎందుకండి అందరినీ ఇట్లా ఆహ్వానిస్తారు, వాళ్ళు దొంగ ఎవరో దొర ఎవరో తెలియదండి, ఎందుకంటే ఏముందండి ఎవరిలో మంచి ఉందో ఎవరిలో చెడు ఉందో ఎవరికి చెప్పగలం, అందరిలో సాయి ఉన్నాడు అనేవాళ్ళు. అయితే నాకు ఆవిడ మీద ఒక భావన కలిగి ఒక చిన్న పాట రాశాను. అంటే ఆవిడ ఏదో పొగడాలనే ఉద్దేశం కాదు, ఆవిడ ఉన్నటువంటి ఆవిడ యొక్క ప్రవర్తన, ఆవిడ మీద అభిమానంతో రాయడం జరిగింది.
ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ, నీ చరితము భక్తులకు ఆదర్శమమ్మా, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ. సిద్ధమంగళ స్తోత్ర మహిమ అందరికీ అందించే, సిద్ధమంగళ స్తోత్ర మహిమ అందరికీ అందించే, ఆశయమ్ముతో నీవు అహర్నిశలు శ్రమించి, ఆశయమ్ముతో నీవు అహర్నిశలు శ్రమించి, భక్తులకు అందించిన ప్రేమమూర్తి నీవమ్మా, భక్తులకు అందించిన ప్రేమమూర్తి నీవమ్మ, జేజేలు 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 నిర్మలమ్మ, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ, నీ చరితము భక్తుల కాదర్శమమ్మా, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ. దొంగ ఎవరు దొర ఎవరు తెలియకున్న గాని, దొంగ ఎవరు దొర ఎవరు తెలియకున్న గాని, అందరినీ నమ్ముతావు ప్రేమగా పలుకుతావు, అందరినీ నమ్ముతావు ప్రేమగా పలుకుతావు, నిన్ను కాదన్న వారినైనా నీవెప్పుడు వదలవు, నిన్ను కాదన్న వారినైనా నీవెన్నడు వదలబోవు, అందరిలో సాయిని కన్నులారగాంచుతావు, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ, నీ చరితము భక్తులకాదర్శమమ్మా, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ. సచ్చరిత సత్సంగం బహు చక్కగా వివరిస్తూ, సచ్చరిత సత్సంగం బహు చక్కగా వివరిస్తూ, ప్రతి ఇంటిని గుడి చేసి ప్రతి గుండెను చడి చేసి, ప్రతి ఇంటిని గుడి చేసి ప్రతి గుండెను చడి చేసి, సాయి కథా మర్మములను బహు చక్కగా వివరిస్తూ, సాయి కథా మర్మములను బహు చక్కగా వివరిస్తూ, ధన్యజీవి వైతివమ్మ ప్రేమమయీ నిర్మలమ్మ, ధన్యజీవి వైతివమ్మ ప్రేమమయీ నిర్మలమ్మ, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ, నీ చరితము భక్తులకు ఆదర్శమమ్మ, ఎంత ప్రేమ ఎంత ప్రేమ నిర్మలమ్మ.
సాయిరామ్.
చాలా కృతజ్ఞతలండి నిజంగా, ఎంత అద్భుతంగా రాశారు.
ఎందుకంటే అండి, ఇది కేవలం మీ యొక్క మీ ప్రవర్తన, మీ నియమావళి, మీ కట్టుబాట్లు. ఎందుచేతంటే ఎందుకో మీరు అందులో సిద్ధమంగళ స్తోత్రాన్ని సాయి ఆధ్యాత్మిక చింతనలో అలవాడి బాగా లోతుకు వెళ్ళి ఇంతమందిని తరింపజేస్తున్నారు. మీ మీద ఒక చిన్న అభిప్రాయం, ఒక అభిమానం కలిగి ఈ యొక్క 4 ముక్కలు రాయటం జరిగిందండి. ఇందులో గొప్ప విశేషం ఏమి కాదు, మిమ్మల్ని పొగడాలని ఉద్దేశం కాదు. సాయిరామ్ అండి.
సాయిరామ్ అండి, చాలా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సాయిరామ్. మళ్ళీ మీరు ఇంకొక వీడియోలో కూడా మళ్ళీ ఇంకొక పాటలు ఈసారి పాడాలి, ఎందుకంటే మీ టైం ఇప్పటికీ చాలా మేము తినేసాము.
తప్పకుండా. సాయిరామ్.
కాబట్టి మా వాళ్ళందరి కోసం, మన యూట్యూబ్ పేజ్ అందరి కోసం ఈ 3 పాటలు, నా పాట కాదండి, నా పాట వద్దు, మీ ఈ 3 పాటలు చాలా అద్భుతంగా పచ్చ పచ్చని చెట్టు అదొకటి, తర్వాత వేద మంత్ర ఘోషలో చూడండి ఎంత మంచిగా పలుకులు వచ్చాయో.
చిట్టూర వేదమంత్రపు ఘోష,
తర్వాత ఇంకో పాట కూడా, ఇంకో పాట ఏంటి ప్రసాద్?
ఏడుకొండల స్వామి.
ఏడుకొండల స్వామి మీద. ఈ 3 పాటలు కూడా మీరు చక్కగా నేర్చుకొని మీరందరూ కూడా పాడుతారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ జై గురుదేవ దత్తమ్మ.
జై గురు.